భారత్ నెట్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ పల్లెల్లో ఇంటింటికి టీ ఫైబర్ ఇంటర్నెట్ సేవల పైలట్ ప్రాజెక్టు కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లా హాజీపల్లి గ్రామాన్ని సందర్శించారు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు. అనంతరం గ్రామంలోని ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించి T fibre high speed internet సేవలు అమలవుతున్న విధానాలపై లోతుగా అధ్యయనం చేశారు. టెక్నాలజీ పరంగా సాంకేతిక రంగంలో ప్రపంచంతో పోటీపడే విధంగా భవిష్యత్తు తరాలను తీర్చి దిద్దే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ రంగాన్ని పరిచయం చేస్తున్న తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. హజీపల్లి గ్రామంలో ఉన్న అన్ని ఇళ్లకు మూడు నెలల పాటు ఉచితంగా టీ ఫైబర్ ఇంటర్నెట్ సేవలు అందించనున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఇంటర్నెట్ సేవలతో సాంకేతిక రంగంలో తీసుకువచ్చే విప్లవం దిశగా వేస్తున్న అడుగులకు తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయని పేర్కొన్న వరల్డ్ బ్యాంక్ ప్రతినిధుల బృందం ప్రభుత్వం చేస్తున్న కృషిని అభినందించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామస్తులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
One year onwards I will
Panchayat secretary already six months అవుతుంది సార్. మాకు సహకరిస్తున్నటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
On behalf of government, he will. Uh,
Cable T V వచ్చేది, ఇప్పుడు కేబుల్ టీవీతో పాటు ఇంటర్నెట్ కూడా వస్తుంది. ఏంటి లాభాలు ఉన్నాయా లేకపోతే ఏంటి?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు సార్, బాగుంది. అంటే నెట్ తీసుకుంటే కొంచెం
ముందు ఏం చేస్తుండే, మొబైల్ పట్టుకొని ఉంటా ఉంటుండే. ఇప్పుడు ఏం చేస్తారంటే టీవీలోనే ఇంటర్నెట్ వస్తుంది కాబట్టి అందరికీ కూడా విజిబిలిటీ ఉంటుంది, ఎవరు ఏం చూస్తున్నారు ఏంటనేది కూడా ఉంటుంది.
టీవీలో ఇంటర్నెట్ వస్తుంది కాబట్టి ఆప్షన్ ప్లే చేసేసి వచ్చేస్తుంది.
ప్లస్ ఈ టీ ఫైబర్లో కూడా అలాంటి అనవసరమైన కంటెంట్ ఏది ఉండదండి. టీ ఫైబర్ నుంచి వచ్చే దాంట్లో ఫిల్టర్డ్ కంటెంటే ఉంటుంది.
లేదు సార్, బాగుంది.
దీంతో పాటు మీకు మీ ఇంట్లో పిల్లలకి కంప్యూటర్ ఉందా ఇప్పటివరకు?
ఇప్పటివరకు లేదు సార్.
ఇప్పుడు మీ టీవీయే కంప్యూటర్ లాగా మారుతుంది.
కంప్యూటర్ లాగా యూజ్ చేసుకోవచ్చు sir.
Their T V has become as a computer now, so they no need to purchase any computer. టీవీకి మీరు నెలకి ఎంత కడుతున్నారమ్మా?
త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ పడుతుంది సార్.
త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ కడుతున్నారు. ఇప్పుడైతే మేము ఫ్రీ ఇస్తూ ఉన్నాము, ఒక త్రీ మంత్స్ వరకు అయితే ఫ్రీగా ఇస్తూ ఉన్నాము. దాని తర్వాత మీరు ఎంతవరకు పే చేయగలుగుతారు? Internet, cable T V, desktop services ఇవన్నీ వస్తున్నాయి కదా, అంటే కొందరు అంటే పే చేయగలుగుతారు, కొందరు పే చేయలేని సిచ్యువేషన్ ఉంటుంది కదా నార్మల్గా. అంటే మీకు ఒక యాక్సెప్టబుల్ ప్రైస్ ఎంతవరకు ఉంటే బాగుంటుంది? అంటే ఇంక్లూడింగ్ ఇంటర్నెట్ అన్నీ రావాలి కదా. ఇప్పుడు వచ్చిన తర్వాత అంటే మొబైల్ యూసేజ్ తగ్గిపోతుందా? టీ ఫైబర్ ద్వారా మేము టీ ఫైబర్ ఇస్తున్నామంటే దాంట్లో వైఫై కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు టూ జీబీ అంటే ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ చూడగానే ఆ రీల్స్ అంటారు, ఇవో అంటారు, చూడగానే అయిపోతుంది. Depending on this T fiber broadband.
గారు కూడా ఇదే జిల్లా వారు.
అచ్చా,
అందులో ఇంకొకటి ఏంది, మా హాజీపల్లి అంటే ఆదర్శ గ్రామం. గత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలోనే అవార్డు తెచ్చుకున్న ఘనత మాది. అట్లా మా ఊరు అంటే చాలా ఇష్టం అందరికి, ప్రతి అధికారులకు కూడా.
సీఎం గారి ఆదేశాల మేరకు, మంత్రి గారి ఆదేశాల మేరకు మాకు మమ్మల్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఇచ్చారు.
ఉమ్, అవునవును.
వాళ్ళ ఆదేశాల మేరకు కలెక్టర్ ముఖ్యమంత్రి గారు మరియు IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ భారత్ నెట్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఒక్క ఇంటింటికి, మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటింటికి ఇంటర్నెట్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఒక నాలుగు గ్రామాలు చూస్ చేసుకోవడం జరిగింది. దాంట్లో పెద్దపల్లి జిల్లాలో ఒక గ్రామము, సంగారెడ్డి జిల్లాలో ఒక గ్రామము, నారాయణపేట జిల్లాలో ఒక గ్రామము, అండ్ then మన రంగారెడ్డి జిల్లాలో ఒక గ్రామం. ఈ నాలుగు గ్రామాలు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దానికి గాను మనకు వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ఈరోజు అక్కడ నుంచి ఇక్కడ ఏమేం సర్వీసెస్ ఎలా ఇస్తా ఉన్నారు, డిజిటల్ రంగం వైపు తెలంగాణ ఏ రకంగా అడుగులు వేస్తుంది, వచ్చే భావితరాలకి టెక్నాలజీని ఏ రకంగా అందించబోతున్నాము అనే ఒక దానిపైన వాళ్ళ ఒక స్టడీ గురించి అండ్ then world bank వాళ్ళు మనకి ఈరోజు ప్రతినిధులు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకి అందుకనే ఇదే ఇదే గ్రామంలో ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే గ్రామ పంచాయతీ కావచ్చు, మన స్కూల్ కావచ్చు, లేకపోతే అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, అంటే స్పెసిఫిక్గా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటాం, గవర్నమెంట్ సంబంధించిన ఆఫీస్ ఏవైతే వాటికి కూడా హై స్పీడ్ ఇంటర్నెట్తో పాటు వర్చువల్ డెస్క్టాప్ లాంటి ఒక సర్వీసెస్ని కూడా ఇక్కడ ఇవ్వడానికి ఇచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. ఆ ప్రయత్నం ఎలా ఉంది, ఎలా జరుగుతుంది అనేది కూడా వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు మనకి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున కూడా ఉంచి వచ్చారు. సో ఇది ఈ కార్యక్రమం గురించి మేము ఈరోజు ఈ విలేజ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన గ్రామంలో రెండు వందల డెబ్బై నాలుగు కనెక్షన్ ఇండ్లు ఉన్నాయండి. ఇప్పటివరకైతే ఒక డెబ్బై నుంచి ఎనభై వరకు కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. వచ్చే రానున్న ఒక పది వారం నుంచి పది రోజుల్లో కంప్లీట్గా అన్ని ఇంట్లకు కూడా హై స్పీడ్ ఇంటర్నెట్తో పాటు అన్ని కూడా ఇచ్చేస్తాం. లోనే అందరికి కూడా నాణ్యమైన సేవలు ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ చాలా కృతనిశ్చయంతో ఉంది.
Was uh, one of the pilot homes or the pilot villages that we saw, and the services that uh, a rural household is using, using uh, the T-Fiber's uh, experimental the service delivery uh, using the set-top box, and it's working very well. Uh, we met a family which is uh, quite happy with the services, and we hope that this can be scaled up, and uh, we'll be extending all our uh, support to uh, Telangana to roll this out as uh, early and as feasibly as possible.
One thing is the
మా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి
ఒక నిమిషం
impact of technology
మాకు మంచి సేవ.
అన్న, ఆగండి.
for education and development of the younger generation. So getting to see that real time, how you're learning and interacting with the technology and building your skills for the future, I think it's very bright. I, I think if your, your customers are happy, then that is all you need. Uh, but bringing such a, a wealth of new services with new services to come, I think is a great strategy. I think I did in terms of uh, having access to educational services, having access to government services. It connects people across all of the villages, which is going to increase inclusion overall. So that would be my thought. It would be absolutely transformational. Everything is relative. I, I can't answer that. <laughs>
They pay in dollars, we pay in rupees. That's the only difference.
Rupees, that's what.
or or any other type of, of, uh, of currency, yes. It's, it's hard to compare, but I think in terms of what has been happening here in Telangana, it can be transformational.
ఇంతకు ముందుకు ఫోన్లో చూస్తే అంతేం మంచిగా అనిపించకుంటుండే, అంటే గేమ్స్ అవన్నీ ఆడితే అంతా ఇది అనిపించకుంటుండే. ఇప్పుడు టీవీలో ఇంటర్నెట్, తెలంగాణ ఫైబర్ ఇంటర్నెట్ ద్వారా మేము చదువుకోగలుగుతాం. ఏదన్నా టాపిక్ అర్థం కాకపోతే తెలుసుకోవచ్చు. మాకు చాలా యూజ్ అవుతుంది అది. తెలంగాణ సీఎం గారికి ఇది మా పేదవాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఇది ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏం చదువుతున్నావు అమ్మ నువ్వు?
ఇంటర్ బైపీసీ.
బైపీసీ. దీనివల్ల మీరు ఏమేమి చూస్తున్నారు ఇప్పుడు రెగ్యులర్గా?
లే రెగ్యులర్గా నాకు ఈయన కంప్యూటర్ వాడడం రాదు. ఇప్పుడు కంప్యూటర్ నేర్చుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి నేను నోట్స్ ఎలా సేవ్ చేసుకోవాలి, వర్డ్స్ అవన్నీ, ప్రజెంటేషన్ ఎట్లా చేసుకోవాలి అవన్నీ నేర్చుకుంటున్నాను.
టీవీ కంప్యూటర్ లాగా మారిపోయింది.
అంటే టీవీని కంప్యూటర్కి మార్చారా ఇప్పుడు?
అవును సార్.
సార్ ఎండి గారికి కానీ ఫైబర్ టీవీకి సంబంధించింది కానీ మా హాజీపల్లికి ఈ సేవ చేయడంలో మాకు చాలా సంతోషం ఉంది. మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు కానీ, మా IT మంత్రి శ్రీధర్ బాబు గారికి కానీ, మా ఎమ్మెల్యే శంకరన్న గారు కానీ మా ఊరును ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మా ఊరికి ఇంత సేవ చేయడం అనేది మా ఊరు ప్రజలకు కానీ మాకు కానీ చాలా సంతోషమైన విషయం. సార్ ఎండి గారికి మాత్రం చాలా సంతోషమైన విషయం ఇది. Thank you sir.